Hello guys, అందరికీ నమస్తే. ఈరోజు యూనివర్స్ నుంచి మీకోసం ఎలాంటి మెసేజెస్ ఉండబోతున్నాయి, యూనివర్స్ ఈరోజు మీకు ఏం తెలియజేయబోతున్నారో చూద్దాం, ఓకేనా? మీకు కనుక రీడింగ్ నచ్చుతుంది అంటే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి అండ్ సబ్స్క్రైబ్ చేయండి, ఓకేనా? అండ్ ఈ రీడింగ్ వచ్చేసి ఎవరైనా చూడొచ్చు, పెళ్ళైన వారు, పెళ్లి కాని వారు, అలా ఎవరైనా చూడొచ్చండి, ఓకేనా? అండ్ అలాగే మీ సిచ్యువేషన్కి తగ్గ మీకు పర్సనల్గా రీడింగ్ కావాలి అనుకుంటే వాట్సాప్ మెసేజ్ చేయండి, పే రీడింగ్ ఉంటుంది, ఓకేనా? అండ్ రీడింగ్ చూసిన ప్రతి ఒక్కరు ప్లీజ్ లైక్ చేయండి. మీ ప్రతి ఒక్కరి లైక్ అనేది మన ఛానల్ ఇంకా కొంతమందికి రీచ్ అవుతుంది అండ్ ఈ మెసేజెస్ కూడా వారికి హెల్ప్ అవుతుంది, ఓకేనా? కాబట్టి లైక్ చేయడం, సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి. అండ్ ఈ రీడింగ్ వచ్చేసి ఎలాంటి ఏజ్ పర్సన్ కూడా హ్యాపీగా రీడింగ్ అయితే చూసుకోవచ్చు మీరు, ఓకే? సో మరి ఈరోజు మీకోసం ఎలాంటి మెసేజెస్ ఉండబోతున్నాయి? Gratitude universe, gratitude, gratitude. ఈరోజు మా వ్యూయర్స్కి మీరు ఏం తెలియజేయబోతున్నారు, వారి కోసం ఎలాంటి మెసేజెస్ ఉండబోతున్నాయి? Chemistry, habits, mind, values, absence, chaser, gossips, responsibilities, time, reveal, reciprocity. Okay, ఇక్కడ ఇక్కడ పెట్టేస్తాను. Okay, bottom of the deck వచ్చి ఇండెసిసివ్ అండి. సో ఈ పర్సన్కి మేబీ ఎలాంటి డెసిషన్ తీసుకోవాలో తనకు అర్థం కావడం లేదు, కొంచెం కన్ఫ్యూజన్ స్టేట్లో ఉన్నట్టు ఉన్నారు ఈ పర్సన్. కెమిస్ట్రీ కార్డ్కి క్లారిఫికేషన్ చేద్దాం, ఓకేనా? బర్డెన్, ఇక్కడ హార్ట్ బ్రేక్. నాకు తెలిసి మీ పర్సన్ చుట్టూ చాలా గాసిప్స్ అండ్ తను థర్డ్ పర్సన్ విషయంలో ఏదో చాలా హార్ట్ బ్రేక్కి గురవుతున్నారండి పర్సన్. అండ్ తన లైఫ్ కూడా తనకి చాలా బర్డెన్గా ఉంది, తన మీద చాలా రెస్పాన్సిబిలిటీస్ ఉన్నాయి. సో తన లైఫ్ అనేది తనకు చాలా బర్డెన్గా ఉంది ప్రజెంట్. అండ్ ఈ పర్సన్ మేబీ తను అనుకున్న ఇక్కడ తన సంతోషం అనేది లేదు.
మీరు ఏ పర్సన్తో అయితే డీల్ అవుతున్నారో తను మ్యారీడా అన్మ్యారీడా? ఒకవేళ మ్యారీడ్ అయితే తన లైఫ్లో తను అనుకున్న సంతోషం సుఖం అనేది పర్సన్కి లేదు. మేబీ వారిద్దరి మధ్యలో మేబీ మీరు మ్యారీడ్ పర్సన్తో డీల్ అవుతున్నారా, డివోర్స్ అయిన పర్సన్ గురించి మీరు చూస్తున్నారా, తనకి తన పార్ట్నర్కి మధ్యలో ఇక్కడ కెమిస్ట్రీ లాంటిది లేదండి. ఓకేనా? అది ఆ లైఫ్ అనేది తనకి చాలా బర్డెన్గా అనిపిస్తుంది అనమాట. ఓకే, మీ పర్సన్కి రొమాంటిక్గా అండ్ ఎప్పుడు తనకి లవ్ ప్రపోజ్ చేస్తా అలాంటి పర్సన్ అంటే చాలా ఇష్టం అనమాట. ఓకే, కానీ ఇక్కడ మేబీ తన లైఫ్లో ఉన్నవారు ఈ పర్సన్ని పట్టించుకోవడం లేదు. ఈ పర్సన్ ఏమైపోతున్నారా, తను హ్యాపీగా ఉన్నారా లేదా అని పట్టించుకునేవారు ఈ పర్సన్ లైఫ్లో లేరనమాట. సో అందుకని ఈ పర్సన్ చాలా బర్డెన్గా ఫీల్ అవుతున్నారు. తన మీద ఉన్న రెస్పాన్సిబిలిటీస్ అనేది పర్సన్ మోయలేకపోతున్నారనమాట. ఇక నా వల్ల కాదు, నేను చాలా హార్ట్ బ్రేక్ అవుతుంది, ఇక్కడ నాకు చాలా పెయిన్ అనిపిస్తుంది, నేను చాలా బాధపడుతున్నాను. సో నేను మేబీ తన మంచితనంతో తన ఫ్యామిలీకి ఆర్ తన సొసైటీ గురించి ఆలోచించి తనకు తను బాధ పెట్టుకుంటున్నారనమాట. తన మనసుకి తను బాధ పెట్టుకుంటున్నారనమాట ఈ పర్సన్. కానీ ఆ పెయిన్ నుంచి పర్సన్ బయటకు రావాలి అనుకుంటున్నారండి. అండ్ మీ పర్సన్కి కొంచెం బ్యాడ్ హ్యాబిట్స్ కూడా ఉండొచ్చు. అండ్ ఈ పర్సన్ మీ వాల్యూ కూడా తెలిసి వస్తుంది పర్సన్కి. ఇక్కడ తన లైఫ్ అనేది తనకి చాలా బర్డెన్గా చూపిస్తుంది కదా. సో కాబట్టి పర్సన్ తనకి ఇప్పుడు మీ వాల్యూ ఏంటో తెలిసి వస్తుంది. అండ్ చాలా అబ్సెసివ్గా ఉన్నారు మీ మీద. అండ్ పర్సన్ ఏదో మీతో ట్రూ అనేది చెప్పాలి అనుకుంటున్నారు. మేబీ తను ఎందుకు మిమ్మల్ని దూరం పెట్టారు అండ్ తన మీద కొన్ని రెస్పాన్సిబిలిటీస్ ఉండడం వలన అండ్ మిమ్మల్ని దూరం పెట్టడానికి మెయిన్ కారణం ఇది అన్నట్టుగా ఈ పర్సన్ ఏదో చెప్పాలి అనుకుంటున్నారండి మీతో. ఓకే, సో తనకి చాలా బర్డెన్ ఉంది అండ్ చాలా హార్ట్ బ్రేక్ కూడా అవుతుంది థర్డ్ పర్సన్ విషయంలో. ఈ పర్సన్కి తను అనుకున్న లైఫ్, తనకి తన అనుకు తన లైఫ్లో తనకి మనశ్శాంతి అండ్ ఈ పర్సన్ సంతోషంగా ఉండాలి అనుకుంటున్నారు. కానీ అదంతా ఈ పర్సన్కి లేదనమాట. మనశ్శాంతి అనేది పర్సన్కి కరువైందండి. తను చాలా బాధపడుతున్నారు, చాలా రీగ్రెట్గా కూడా ఫీల్ అవుతున్నారు. తను ఎలా ఉండాలి అనుకుంటారంటే ఇక్కడ నైన్ ఆఫ్ కప్స్ అనమాట. చాలా సంతోషంగా అండ్ ఈ ప్రపంచంలో తను ఒకరే ఉన్నారు అన్నంత సంతోషం ఈ పర్సన్కి లభించాలి. కానీ అది తన లైఫ్లో లేదనమాట. సో అందుకని ఈ పర్సన్ చాలా బాధపడతా ఉన్నారు. Okay, habits clarification universe habits కార్డ్కి క్లారిఫికేషన్. ఓకే, ఈ పర్సన్ తన బిహేవియర్ అనేది ఏం బాగోలేదండి. తనకి చాలా అడిక్షన్స్ ఉన్నాయి. అండ్ తనకి ఎవరైనా ఎదురు మాట్లాడితే వారితో గొడవ కూడా పెట్టేసుకుంటారు. అండ్ వారిని చాలా దూరం పెట్టేస్తారు ఈ పర్సన్. అండ్ కొంతమందికి మీకు మీ పర్సన్కి గొడవలు కూడా జరుగుతూ ఉండొచ్చు. అండ్ కొంతమందికి మీ పర్సన్ లైఫ్లో థర్డ్ పర్సన్ ఉన్నారంటే థర్డ్ పర్సన్కి మీ పర్సన్కి కూడా చాలా గొడవలు అయితే జరుగుతున్నాయి అన్నమాట. ఓకే, మీరు ఆల్రెడీ మ్యారీడ్ పర్సన్తో డీల్ అవుతున్నారనుకోండి, తనకి తన లైఫ్లో ఉన్న వారితో తనకి చాలా ఆర్గ్యుమెంట్స్ జరుగుతూ ఉన్నాయన్నమాట. మీరు సింగిల్ పర్సన్తో డీల్ అవుతున్నారంటే మీ పర్సన్కి వేరే బ్యాడ్ హ్యాబిట్స్ లాంటిది చాలా ఉన్నాయి, చాలా అడిక్షన్స్ ఉన్నాయన్నమాట తనకి. సో దాని వలన నువ్వు ఎందుకు ఇలా, తన బిహేవియర్ ఎందుకు ఇలా ఉంది, ఎందుకు ఇలా చేస్తున్నారు, ఆ విధంగా మీరు మీ పర్సన్కి అడగడం వలన కూడా మీ ఇద్దరికి గొడవలు కూడా జరుగుతూ ఉండొచ్చు. ఓకే, మీ పర్సన్కి చాలా కోపం కూడా ఎక్కువ ఉంటుందండి. ఓకే, ఈ పర్సన్ మీతో ఉన్న కనెక్షన్ తను ఫిక్స్ చేయాలి అనుకుంటున్నారండి. ఈ పర్సన్ ప్రజెంట్ తను ఉన్న లైఫ్ అనేది తనకి చాలా బర్డెన్ అనిపిస్తుంది కాబట్టి ఈ పర్సన్ మీతో ఉన్న కనెక్షన్ తను ఫిక్స్ చేసుకోవాలి అనుకుంటున్నారనమాట. చెప్పాను కదా, మీతో సెలబ్రేషన్స్ కావాలి. ఈ రిలేషన్ అనేది ఈ పర్సన్ ఫిక్స్ చేసుకోవాలి అనుకుంటున్నారు. మేబీ పర్సన్ మిమ్మల్ని దూరం పెట్టారు అంటే తన చుట్టూ తను ఇక్కడ వాల్ పెట్టుకున్నారు చూడండి. నాకు అవసరం లేదు, నువ్వు ఒక్కడే ఉండు, ఈ గీత దాటి నా లైఫ్లో నువ్వు రాకూడదు అన్నట్టుగా ఈ పర్సన్ తన చుట్టూ ఒక వాల్ పెట్టుకున్నారనమాట. ఓకే, కానీ ఈ పర్సన్ తను పెట్టుకున్న వాల్ ఎన్నో రోజులు నిలవదండి. అది పెద్ద గాలి తుఫాన్ లాంటిది వచ్చిందనుకోండి, ఆ స్టిక్స్ అనేది అది ఎగిరి పడిపోతాయి కదా. సో అలాగే అనమాట. ఈ పర్సన్ ఎన్ని రోజులు కూడా మిమ్మల్ని దూరం పెట్టలేరు. సో తను ఓపెన్ అవుతారు. తను ఏదైతే హైడ్ చేస్తున్నారో మీ దగ్గర నుంచి అదంతా తన ఫీలింగ్స్, తన ఎమోషన్స్, తన లవ్ అదంతా ఈ పర్సన్ ఓపెన్ చేస్తారనమాట. ఓకే, మీ దగ్గరికి వచ్చి తను ఓపెన్ అవ్వబోతున్నారు. ఇక్కడ రీయూనియన్ కూడా ఉంది. ఈ పర్సన్ మీ పాస్ట్ పర్సన్ కూడా. అండ్ ఇక్కడ I want to fix our connection, ఈ పర్సన్ మీతో ఉన్న కనెక్షన్ కూడా తను ఫిక్స్ చేసుకోవాలి అనుకుంటున్నారనమాట. మేబీ ఇది ఉంటుందో ఊడుతుందో అనే పరిస్థితి నుంచి పర్సన్ ఈ కనెక్షన్ అనేది అలాగే ఉండాలి, లైఫ్ లాంగ్ ఉండాలి, ఇద్దరం కలిసే ఉండాలి. ఆ విధంగా పర్సన్ మీ గురించి తను డెసిషన్ తీసుకోబోతున్నారనమాట. అతి తొందరలో ఈ పర్సన్ చాలా ఫాస్ట్గా మీ లైఫ్లో రాబోతున్నారనమాట. ఓకే, అన్ఎక్స్పెక్టెడ్ సర్ప్రైజ్ లాంటిది కూడా మీకు ఉండొచ్చు. ఓకే, వాల్యూ, ఈ పర్సన్కి మీరంటే ఏంటిది, మీ క్యారెక్టర్ ఏంటిది, ఈ పర్సన్కి మీ వాల్యూ బాగా తెలిసి వచ్చిందండి. వాల్యూ కార్డ్కి క్లారిఫికేషన్ యూనివర్స్, వాల్యూ ఎందుకు వచ్చింది?
మీ దగ్గరికి రావాలి అనుకుంటున్నారు. ఇక్కడ చూడండి, the hermit card ఉంది కదా, the star. ఇక్కడ ఏంటంటే ఈ person present two of cups love feel అవుతున్నారనమాట మీ మీద. ఓకే, ఈ పర్సన్ ఒక చీకట్లో ఒక ఆ లైటింగ్ ఉంటుంది కదా, ఆ లైటింగ్ పట్టుకొని తను ఒక చేతిలో కర్ర పట్టుకొని తను వెతుకుతూ ఉన్నారనమాట. ఓకే, ఎటువైపు వెళ్ళాలి, ఎలా వెళ్ళాలి అన్నట్టుగా. ఓకే, సో ఈ పర్సన్ ప్రజెంట్ తను అదే పరిస్థితిలో ఉన్నారండి. సో మీ లైఫ్లో ఎలా రావాలి, ఈ కనెక్షన్ ముందుకు ఎలా తీసుకెళ్ళాలి, మీతో ఏం మాట్లాడాలి, మీ నమ్మకాన్ని కూడా ఈ పర్సన్ పొడగొట్టుకున్నారంటే ఆ నమ్మకాన్ని కూడా తను ఎలా పొందాలి, ఆ విధంగా కూడా ఈ పర్సన్ ఆలోచిస్తూ ఉన్నారనమాట. మేబీ పర్సన్ మీకు కమిట్మెంట్ లాంటిది కూడా ఇచ్చే ఛాన్స్ అయితే ఉంటుంది. మీ వాల్యూ పర్సన్కి బాగా తెలిసి వచ్చింది. అండ్ ఈ పర్సన్ కొంచెం మనీ మైండెడ్ పర్సన్ అండ్ చాలా ప్రాక్టికల్ పర్సన్ కూడా. మేబీ తను ఎవరిని అర్థం చేసుకోవాల్సిన అవసరం నాకు లేదు, నేను నేనే ఉంటా, నాకు నేనే ఉంటా అన్నట్టుగా అనుకునే పర్సన్ మీరు లేకపోతే తన లైఫ్ అనేది బాగుండదేమో అనే ఫీలింగ్కి పర్సన్ వచ్చేసారండి. ఓకే, మీ గురించి పర్సన్ ఒక మెట్టు దిగి రావాలి అనుకుంటున్నారనమాట. అసలు నేను దిగను, నేను ఇలాగే ఉంటాను, ఉంటే ఉండు లేకపోతే పో దుబ్బే అనుకున్న పర్సన్ మీ గురించి తనే ఒక మెట్టు దిగి రావాలి అన్నట్టుగా ఈ పర్సన్ ఆలోచిస్తూ ఉన్నారనమాట. ఓకే, ఇక్కడ అబ్సెషన్, మరి చూద్దాం క్లారిఫికేషన్ ఏమొస్తుందో. ఈ పర్సన్ ప్రజెంట్ చాలా ఫీల్ అవుతున్నారండి, మిమ్మల్ని మిస్ అయినందుకు తను చాలా బాధపడుతున్నారు. అండ్ ఈ పర్సన్ ఇప్పుడు మీకు చాలా లైక్ చేస్తున్నారు అని అనుకుంటున్నారండి తను. ఓకే, మేబీ మీకు పంపిస్తున్న మెసేజ్ ఇది. తను ఇప్పుడు ప్రజెంట్ టైంలో మిమ్మల్ని తను చాలా లైక్ చేస్తున్నారు అండ్ మిమ్మల్ని కూడా తను చాలా మిస్ అవుతున్నారంట. నువ్వు లేకపోతే నేను లేను అని కూడా ఈ పర్సన్ అంటున్నారు మీతో. ఓకే, నువ్వు లేకపోతే నా లైఫే లేదు అన్నట్టుగా ఈ పర్సన్ ఫీల్ అవుతున్నారు. సెవెన్ ఆఫ్ పెంటికల్స్ అండి. ఈ పర్సన్ పెట్టాల్సిన ఎఫర్ట్స్ పెట్టలేదు, మీకు చాలా సైలెంట్ ట్రీట్మెంట్ ఇచ్చారు, లేదా తను తన చుట్టూ ఒక వాల్ పెట్టుకోవడము, మిమ్మల్ని చాలా ఇగ్నోర్ చేయడము, హార్ట్ బ్రేక్ చేయడం లాంటిది చేశారు ఈ పర్సన్. ఈరోజు చూడండి, తను నేను కొంచెం ఎఫర్ట్స్ పెట్టాల్సింది, ఈ పర్సన్ని అర్థం చేసుకోవాల్సింది, తనని దూరం పెట్టకుండా ఉండాల్సింది, అనవసరంగా ఈ పర్సన్ని బాధ పెట్టాను, దూరం పెట్టాను అని పర్సన్ ఫీల్ అవుతున్నారనమాట. మీతో లైఫ్ కావాలండి ఈ పర్సన్కి, మీతో లైఫ్ అయితే ఈ పర్సన్కి కావాలి. Okay, chaser clarification universe, chaser కార్డ్కి క్లారిఫికేషన్.
తన మనసుకు తెలుస్తుంది మీరు చాలా ఎఫర్ట్స్ పెట్టారు, కానీ పర్సన్ వైపు నుంచి మీకు ఎలాంటి సంతోషం కూడా దక్కలేదు అన్నట్టుగా ఈ పర్సన్ ఫీల్ అవుతున్నారనమాట. చేసారు కార్డ్కి క్లారిఫికేషన్. న్యూ లైఫ్, మళ్ళీ పర్సన్కి ఇక్కడ సేమ్ అండి, కొత్త లైఫ్ అనేది మీతో కావాలి పర్సన్కి. ప్యాషనేట్ న్యూ బిగినింగ్ చేయాలి, ఎనీ టైం ఎనీ డే నా నాతోనే నువ్వు ఉండాలి అని పర్సన్ అనుకుంటున్నారనమాట. మళ్ళీ మీతో కొత్తగా లైఫ్ స్టార్ట్ చేయాలి అని పర్సన్ అనుకుంటున్నారండి. ఇక్కడ ఈ పర్సన్కి మీ మీద ఫ్యాషన్ చాలా ఉంది. అంటే తన లైఫ్ పార్ట్నర్గా మీలాంటి వారే ఉండాలి, ఈ పర్సన్ ఉంటే నేను మేడ్ ఫర్ ఈచ్ అదర్ లాగా ఉంటాము అనే ఫీలింగ్ మాత్రం ఈ పర్సన్ తన మనసులో అయితే ఉందన్నమాట. Okay, gossips clarification universe, gossips కార్డ్కి క్లారిఫికేషన్. సేమ్ ఇప్పుడే చెప్పాను ఆ వర్డ్ అనేది అదే కార్డ్ వచ్చిందండి. ఈ పర్సన్ చాలా ప్రాక్టికల్ పర్సన్ అండ్ సొసైటీలో మంచి పేరుగల పర్సన్ అండ్ ఫ్రెండ్ సర్కిల్ చాలా ఉన్న పర్సన్ అండ్ చాలా హ్యాండ్సమ్ అండ్ ఫీమేల్ అయితే చాలా అందంగా గల పర్సన్, చాలా అందంగా చాలా క్యూట్గా ఉంటారనమాట. వారి వాయిస్, వారి చూపులు, వారి చేతులు అది ఒక లెవెల్లో ఉంటాయన్నమాట. ఓకే, తనతో ఒక మాట మాట్లాడితే చాలు అపోజిట్ పర్సన్ ఇట్లా చిటికెలో పడిపోతారనమాట. తన అంత ఫ్లర్ట్ చేస్తారు ఈ పర్సన్, ఒక మాటతోనే తను ఫ్లర్ట్ చేసి పడేస్తారనమాట. ఓకే, అలాంటి పర్సన్ ఈ పర్సన్. సో మీ మీద చాలా ఫ్యాషనేట్గా ఉన్నారు ఈ పర్సన్ అండ్ మీతో తనకి లైఫ్ కావాలి, మళ్ళీ న్యూ బిగినింగ్ కావాలి అని పర్సన్ అనుకుంటున్నారండి. మీ మీద ఉన్న ఫ్యాషన్ కూడా ఈ పర్సన్కి తగ్గలేదు, చాలా స్ట్రాంగ్గా కోరుకుంటున్నారండి మీకు ఏదైనా జస్టిస్ ఇవ్వాలి అనే విధంగా. ఓకే, ఇక్కడ రాసులు కూడా చెప్తానండి ఈరోజు, ఓకేనా. Responsibilities, clarification universe, responsibilities. Okay, తన మీద చాలా రెస్పాన్సిబిలిటీస్ ఉన్నాయండి పర్సన్ మీద. మేబీ మీ పర్సన్కి మ్యారీడ్ కూడా అయి ఉంటుంది, తనకి వన్ ఆర్ టూ కిడ్ కూడా ఉండొచ్చు. సో ఇక్కడ కిడ్ కనిపిస్తున్నారు కదా, తనకి తన మీద చాలా బరువు బాధ్యతలు. మేబీ తన ఫ్యామిలీని పోషించాలి, సింగిల్ అయితే తన ఫ్యామిలీని తను చూసుకోవాలి, తన పేరెంట్స్ని, సొసైటీలో ఒక పేరు తీసుకురావాలి, ఇదంతా ఉంటుందన్నమాట. తన మీద చాలా రెస్పాన్సిబిలిటీస్ ఉన్నట్టుగా ఉన్నాయి ఇక్కడ. సో కానీ ఈ పర్సన్ తన లైఫ్లో తను హ్యాపీగా ఉన్నారా అంటే లేరు.
ఈ పర్సన్ మీతో సంతోషంగా ఉండాలి అని పర్సన్కి ఉంది, కానీ తను ఏమీ చేయలేని పరిస్థితి అనమాట. చేతులు కట్టేస్తే ఇంకేమీ చేయరు కదా, ఇలాంటి వర్క్ కూడా చేయలేరు కదా, అలాంటి పరిస్థితిలో ఈ పర్సన్ ఉన్నారనమాట. ఓకే, మంచి టైం కోసం కూడా ఈ పర్సన్ వెయిట్ చేస్తూ ఉండొచ్చు. అండ్ ఈ పర్సన్ ఏ నైట్, మిడ్ నైట్, ఏ వన్ ఓ క్లాక్, టూ ఓ క్లాక్ అలా కూడా ఈ పర్సన్ పడుకుంటున్నారనమాట. ఓకే, సరిగా నిద్రపోవడం లేదు అనమాట. ఓకే, చాలా ఆలోచిస్తూ ఉన్నారు. అండ్ తన లైఫ్లో కూడా తనకి చాలా లీగల్ ఇష్యూ లాంటిది కూడా ఉండొచ్చు పర్సన్ లైఫ్లో. Okay, time clarification universe, time కార్డ్కి క్లారిఫికేషన్ ఇవ్వండి. ఓకే, ఈ పర్సన్ తన ఫీలింగ్స్ ఎలా ఉన్నాయంటే, కొన్ని రోజులు వెయిట్ చేయి, మనకి కూడా మంచి రోజులు వస్తాయి, మనం ఇద్దరం కలిసి ఉండే రోజులు అతి తొందరలోనే వస్తాయి. సో హ్యాపీగా ఉండబోతున్నాం. ఇక్కడ సన్ వచ్చింది కదా, చాలా జాయిగా చాలా హ్యాపీగా ఉండబోతున్నాం అతి తొందరలోనే. సో కొంచెం వెయిట్ చేయి అన్నట్టుగా ఈ పర్సన్ మీకు పంపిస్తున్న మెసేజ్ అండి. ఓకే, ఇక్కడ విష్ ఫుల్ఫిల్మెంట్ కార్డ్ వచ్చింది, మేబీ సన్ కార్డ్. ఈ సన్ కార్డ్ వచ్చిందంటే డెఫినెట్లీ ఇక్కడ రీయూనియన్ ఉంటుంది. ఓకే, మేబీ త్రీ డేస్, ఈ త్రీ డేస్ లోపలే చాలామందికి రీయూనియన్ అయితే అవ్వబోతుంది. మీ పర్సన్ మళ్ళీ మీ లైఫ్లో రాబోతున్నారు. అండ్ ఈ పర్సన్ చాలా ఎనర్జెటిక్ వారియర్ అని చెప్పొచ్చు. అండ్ చాలా స్ట్రాంగ్ పర్సన్ అండ్ అడ్వెంచర్ గల పర్సన్ కూడా. ఓకే, తను చాలా అడ్వెంచర్ చేస్తారనమాట. తన లైఫ్ గురించి తను రిస్క్ తీసుకుంటారు. అంటే చూడండి, ఈ పర్సన్ ఎలా ఉంటుంది, తన మెంటాలిటీ అంటే ఇలాంటి రిస్క్ తీసుకుంటేనే మనలో ఎంత సత్తు ఉంటుంది అని మనకు తెలుస్తుంది కదా అనే దాన్ని పర్సన్ చాలా నమ్ముతారనమాట. ఓకే, తను భయపడి దూరం వెళ్ళిపోవడము, భయపడి పారిపోవడం అలా చేయరు person. Okay, reveal clarification universe, reveal కార్డ్కి క్లారిఫికేషన్ ఇవ్వండి. వావ్, బ్యూటిఫుల్ అండి. చాలా మటుకి పర్సన్ వైపు నుంచి మీకు కాంటాక్ట్ అయితే రాబోతుంది. ఇక్కడ eight hours or eight days లోపలే చూపిస్తుంది. చాలా మటుకి three days or three hours or three days, eight hours or eight days. Okay, ఈ టైం పీరియడ్ లోపల చాలా మందికి మీ పర్సన్ వైపు నుంచి మీకు కాంటాక్ట్ లాంటిది రాబోతుంది అనమాట. ఓకే, ఈ పర్సన్ మీకు కాల్ చేయాలి, మీతో మాట్లాడాలి, ఈ పర్సన్ ఏదో ట్రూత్ లాంటిది కూడా మీతో రివీల్ చేయాలి అనుకుంటున్నారండి. మీతో మాట్లాడాలి అర్జెంటుగా, ఏదో విషయం మీద డిస్కషన్ లాంటిది చూపిస్తుందన్నమాట. వీలైనంత తొందరగానే ఈ పర్సన్ మీకు కాల్ చేయాలి, మీతో మీకు మీట్ అవ్వాలి అనే ఇంటెన్షన్ ఈ పర్సన్కి చాలా ఉంది. చాలా దీర్ఘంగా ఆలోచిస్తూ ఉన్నారు ఈ పర్సన్ మీ గురించి. అండ్ తను కూడా చాలా మిస్ అవుతున్నారండి మిమ్మల్ని. ఈ పర్సన్ మీరు ఇద్దరు ఒకటి ఆఫీస్లో కూడా ఉండొచ్చు. తన లైఫ్లో తను ఒక బాస్ కెడర్లో ఉండే పర్సన్ కూడా ఉంటారనమాట. Okay, twenty four into seven ఈ పర్సన్ మీ గురించి ఆలోచిస్తూ ఉన్నారు. ఓకే, Reciprocity clarification universe, reciprocity clarification, Queen of Cups. And ఇక్కడ డెవిల్ కార్డ్ కూడా వచ్చింది. ఇక్కడ థర్డ్ పర్సన్ ఎవరో ఉన్నారండి మీ ఇద్దరి మధ్యలో. థర్డ్ పర్సన్ వల్లనే చాలా గొడవలు అనేది జరుగుతూ ఉండొచ్చు, లేదా థర్డ్ పర్సన్ ఒప్పుకోకపోవడము, అండ్ థర్డ్ పర్సన్ చాలా గొడవలు చేయడము, అండ్ ఈ పర్సన్ని కంట్రోల్ చేయాలి అనుకోవడము, అలాంటిది కూడా చూపిస్తుంది అనమాట. కొంతమంది లైఫ్లో third person maybe romantic third person ఎవరో చూపిస్తుంది. మీరు ఇక్కడ చాలా ఎమోషనల్లీ ఉన్నారు అండ్ థర్డ్ పర్సన్ ఏమో చాలా స్ట్రాంగ్గా ఉన్నారనమాట. ఓకే, మీరంటే ఈ పర్సన్కి అస్సలు నచ్చదు, మేబీ థర్డ్ పర్సన్కి, కానీ మీ పర్సన్ మనసు మీ మీద ఉందన్నమాట. ఓకే, సో మీ పర్సన్ని చాలా కంట్రోల్ చేస్తున్నారు వారు అన్నట్టుగా చూపిస్తుంది అనమాట. ఓకే ఓకే అండి, ఇప్పుడు మీ పర్సన్ ఎనర్జీస్ అండ్ మీ ఎనర్జీస్ ఏ విధంగా ఉన్నాయనేది చూద్దాం. ఓకేనా? ఇంకా ఎవరైనా లైక్ చేయలేదు అంటే ప్లీజ్ లైక్ చేయండి అండ్ సబ్స్క్రైబ్ చేయండి. మీ ఎనర్జీస్ అండ్ మీ పర్సన్ ఎనర్జీస్ ఏ విధంగా ఉన్నాయి ఈరోజు చూసేస్తాం. ఓకేనా? మీ పర్సన్ ఎనర్జీస్ ఏ విధంగా ఉన్నాయి ఈరోజు? Man holding a heart. ఈ పర్సన్ చాలా బాధపడుతున్నారండి, ఏదో విషయంగా చాలా బాధపడతా ఉన్నారు. తను తన మనసులో ఏదో ఉంది, ఈ పర్సన్ చెప్పాలి అనుకుంటున్నారు కానీ చెప్పలేకపోతున్నారు. అలాగని తన మనసులో కూడా తను పెట్టుకోలేకపోతున్నారు, చాలా బాధపడతా ఉన్నారనమాట. Okay, magician and the mirror. ఈ పర్సన్ కొంచెం మ్యానిపులేటివ్ ఉండొచ్చు అండ్ ఈ పర్సన్ మిర్రర్ మేనిఫెస్టింగ్ చేస్తూ ఉంటారు. మేబీ అద్దం ముందు నిలబడ్డము, తన లైఫ్లో ఏం జరుగుతుంది అదంతా ఈ పర్సన్ తను అనుకున్నది తను సాధించగలరు. ఏదన్నా ఒక టైం పీరియడ్లో ఈ పర్సన్ ఫీల్ అవుతారు, బాధపడతారు. తన మనసులో చాలా రహస్యాలు లాంటిది కూడా ఉంటాయి ఈ పర్సన్, కానీ బయట చెప్పలేరనమాట. తనలో తనే బాధపడతా ఉన్నారు. అండ్ ఇక్కడ ఈ పర్సన్ మిర్రర్ మేనిఫెస్టింగ్ కూడా చేస్తూ ఉన్నారనమాట మిమ్మల్ని. ఓకే, అండ్ ఇక్కడ మీ ఎనర్జీస్ ఏ విధంగా ఉన్నాయి? విక్టరీ, మీ లైఫ్లో మీరు చాలా హ్యాపీగా ఉన్నారు, ముందుకెళ్ళిపోతున్నారు అని పర్సన్ అనుకుంటున్నారనమాట. స్ట్రాటజీ, ఈ పర్సన్ చూడండి, ఇక్కడ మీ లైఫ్లో మీ కెరియర్లో మీరు ముందుకు వెళ్ళిపోతున్నారండి. అందుకని పర్సన్ చాలా అబ్సెసివ్గా ఉన్నారనమాట మీ మీద. మీరంటేనే అసలు పడదు అన్నట్టుగా ఈ పర్సన్ ఉంటున్న ఉంటున్నారనమాట. ఓకే, డిసైడ్, మిమ్మల్ని చాలా అబ్జర్వ్ చేస్తున్నారు. అండ్ మీరు రోజు రోజుకి మీ లైఫ్లో మీరు ముందుకు వెళ్ళిపోతున్నారు. అందుకని పర్సన్కి హార్ట్ బ్రేక్ అవుతూ ఉన్నట్టుంది. ఓకే ఓకే అండి, ఆ రీడింగ్ నచ్చింది అని అనుకుంటున్నాను. ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి అండ్ సబ్స్క్రైబ్ చేయండి. అలాగే మీ సిచ్యువేషన్కి తగ్గ మీకు పర్సనల్గా రీడింగ్ కావాలి అనుకుంటే వాట్సాప్ మెసేజ్ చేయండి, పేరు రీడింగ్ ఉంటుంది. ఓకేనా? మనం ఇంకో వీడియోలో కలుసుకుందాం. అంతవరకు అందరికీ బాయ్.